Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇది పెసరపప్పుతో చేసిన కిచిడి అండి. చాలా హెల్దీ రెసిపీ. ఇది పిల్లలకు పెద్దలకు ఈ ఎండాకాలంలో మనకు కిచిడి ఇలా చేసుకుని తినడం వలన శరీరంలో వేడి చేయకుండా ఇది చలవ చేస్తుంది. నేనైతే మా పిల్లలకు ఇప్పుడు కొంచెం వేడి చేస్తుంది కదా, అంటే చలికాలం పోతుంది ఎండాకాలం వస్తుంది కాబట్టి నేను అప్పుడప్పుడు ఇట్లా రైస్లో వేసి ఇలా నేను కిచిడి చేస్తాను. చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనము పెసరపప్పు కొంచెం దూరగా వేయించుకొని ఇలా రైస్లో వేసుకొని రెండు సార్లు అలా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆనియన్స్, టమాటో, ఒక ఆనియన్, ఒక టమాటో, 3-4 పచ్చిమిర్చీలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకొని మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇది చాలా మంచి రెసిపీ అండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాము. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఫ్రెష్గా పుదీనా కొత్తిమీర తీసుకున్నాం కదా, వాష్ చేసుకొని ఇది వేసేసుకుంటున్నాను. దీనికి మంచి ఫ్లేవర్ని ఇచ్చే పుదీనా ఫ్లేవర్ మంచిగా వస్తుందండి. దీంట్లో చాలా బాగుంటుంది. మంచి ఫ్రెష్గా ఉండే కొత్తిమీర పుదీనా తీసుకొని వేసుకోండి. దాని తర్వాత 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు కూడా దీంట్లో ఏమీ యాడ్ చేయం మనము, ఒక అల్లం వెల్లుల్లి పేస్టు తప్ప. చాలా బాగుంటుంది. సింపుల్గా హెల్తీగా మనము తినచ్చు. ఇప్పుడు నేను పచ్చిమిర్చిలు వేసుకున్నాను, ఒక చిన్న టమాటో కట్ చేసి వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ ఇష్టమైతే మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నాకైతే రైస్ కొంచెమే కాబట్టి నేను 4 పచ్చిమిర్చిలు వేసుకున్నాను. ఇవి మొత్తం బాగా మగ్గనిద్దాము. తర్వాత నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. దాని తర్వాత మనము టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దాని తర్వాత మనము రైస్ ఎంత తీసుకుంటామో దానికి సరిపడేంత వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ బాయిల్ అవ్వనిద్దాము. దీని కాంబినేషన్లో మీరైతే ఏం తీసుకుంటారు? నేనైతే కొబ్బరితో చేసిన పుదీనా చట్నీ తీసుకుంటాను. చాలా బాగుంటుందండి. మీరు ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కొబ్బరి వేసుకుంటున్నాను. దాని తర్వాత నేను పచ్చిమిర్చి ఇలా తుంచేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వాటర్ బాయిల్ అయిందేమో చెక్ చేస్తాము. సగం ఆనియన్ వేసుకున్నాను.
వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం దీంట్లోకి. నేనైతే సాల్ట్ ముందుగానే వేసాను. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. పెసరపప్పు చాలా హెల్త్కి మంచిదండి. ఇది వేడిగా ఉన్న శరీరాన్ని చల్లబరుస్తుంది. అంతే అండి. ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కవర్ చేద్దాము. ఇప్పుడు చట్నీ కంటిన్యూ చేద్దాము. దీంట్లో ఫ్రెష్ పుదీనా తీసుకొని ఇలా వాష్ చేసుకొని ఒక గుప్పెడు వేసుకోండి. ఈ చట్నీ ఈ రైస్లోకి చాలా బాగుంటుంది. టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకున్నాను నేను. ఇలా వాష్ చేసుకొని కొంచెము చింతపండు నానేసుకున్నాను. ఇవన్నీ మొత్తం గ్రైండ్ చేసుకుంటున్నాను మీకు చూపించిన విధంగా. లాస్ట్లో నేను చింతపండు వేసి ఇలా మిక్సీ పట్టేసాను. చట్నీ చూడండి, దీని కాంబినేషన్లో పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక లైక్ అండ్ కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనకు రైస్ కూడా కుక్ అయిపోయినాయి. చూడండి ఎంత బాగుందో రైస్. ఇలా పెసరపప్పుతో మనము కిచిడి చేసుకుంటే చాలా టేస్టీగా ఎంతో హెల్తీగా తినొచ్చు. చిన్నపిల్లలకి, పెద్దవారికి, ఎవరికైనా మనము ఇప్పుడు వస్తుంది కదా ఎండాకాలము, ఒక 1 వీక్ ఒకసారైనా తీసుకోండి, చాలా మంచిది. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా పెసరపప్పుతో కిచిడి ఇలా చేసుకున్నాము. దీని కాంబినేషన్లో చట్నీ కూడా చూసారు కదా, ఇలా సింపుల్గా చట్నీతో పాటు ఇలా కిచిడి చేసుకోండి. చాలా హెల్తీగా టేస్టీగా మీరు ఎంజాయ్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.